This is Mahisha. Good morning. Welcome to Y K News. ఇక డీటెయిల్స్ చూస్తే కృష్ణా జిల్లా గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్లో రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యేలు తెనాలి శ్రవణ్ కుమార్, వర్ల కుమార్ రాజాలతో కలిసి ఎమ్మెల్యే వెలిగండ్ల రాము అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు రెండు దశాబ్దాల చిరకాల ఆకాంక్ష నెరవేర్చడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు పరిష్కరించడంతో పాటు అడిగిన వారికి లేదనకుండా వివిధ రూపాల్లో సాయం చేసే నేతగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పేరు గడించారు. కృష్ణలంక వాసులను వరద ముంపు నుంచి విముక్తులను చేసేందుకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధే తన లక్ష్యమంటున్న ఎమ్మెల్యే గద్దెతో మా senior special correspondent Kumar Chand face to face.
లో ఉంటూ ప్రజల సమస్యల్ని పర్యవేక్షిస్తూ అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసే శాసనసభ్యుల్లో ఒకరు గద్దె రామ్మోహన్. విజయవాడ తూర్పు ఎమ్మెల్యే అయినటువంటి గద్దె రామ్మోహన్ ప్రతి సమస్య పైన ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజలతో పాటు మమేకమై తిరుగుతుంటారు. ఆయన మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నియోజకవర్గం సంబంధించి సార్ ఎలా ఉంది తూర్పు నియోజకవర్గ అభివృద్ధి ప్రస్తుతం ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర దాదాపు అయింది, ఎలా అనిపిస్తుంది?
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రణాళికని ఒక ప్రణాళికాబద్ధంగా వేస్తూ ఉన్నారు. దీంట్లో సంక్షేమం ఒక ఎత్తు అయితే అభివృద్ధిలో కూడా తాత్కాలికమైన కార్యక్రమాలు, శాశ్వతమైన కార్యక్రమాలు. ఎప్పటికప్పుడు తాత్కాలికమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే శాశ్వతమైన కార్యక్రమాలకు విఘ్నం కలిగి చాలా నష్టం కలుగుతుంది. ఇవన్నీ కూడా ప్రణాళిక వేసుకునే దానిలో నిధులు కూడా నిన్నుంది. ఈ డ్రైనేజీ, స్టార్మ్ వాటర్ డ్రైన్లన్నిటికీ రెండు వందల యాభై కోట్లు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన నిధులు ఇచ్చారు. అదేవిధంగా విజయవాడ నగరానికి ట్రాఫిక్ రద్దీ కాకుండా ఉండటానికి అవుట్స్కట్స్ రోడ్డు, ఆ రోడ్లు మావి కాదు, విజయవాడ కాదు, కానీ విజయవాడ నగరానికి వచ్చేవారు వెళ్ళేవాళ్ళు సులువుగా వెళ్ళిపోవటానికి, సులువుగా రావటానికి చుట్టుపక్కల ఉన్న అటు గన్నవరం కాన్స్టిట్యున్సీ కావచ్చు, పెనమలూరు కావచ్చు, ఆ కాన్స్టిట్యున్సీలో విజయవాడ పేరు మీద వంద కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆ రోడ్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ తాడిగడ పడింది. పడిందా విజయవాడకు చాలా వెసులుబాటు కలిగింది. అదేవిధంగా పంటకాల రోడ్డు పడింది. నా నగరంలో బందర్ రోడ్డు మీద ట్రాఫిక్ కొంతవరకు కంట్రోల్ అయింది. సో అది అదే ఫ్లైఓవర్లు. సో ఆ విధానంగా ఆయన అధికారులు ఈ ప్రాజెక్టు వర్క్ అంతా ఇచ్చిన తర్వాత దానికి కావాల్సిన నిధులు సమకూర్చడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. మాతో చెప్పారు, మీకు నాలుగు వేలు ఐదు వేలు కోట్లు ఎన్ని వేల కోట్లైనా నాకు సంబంధం లేదు, మీరు డిపిఆర్ ఇవ్వండి, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి, మాకు ఎంత కావాలని అడగండి, ఆ డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో అది నాది, నా నేను పడతాను బాధ, అది నా నా బాధ్యత. నాలుగు వేల కోట్లైనా సరే మీరు డిపిఆర్ పర్ఫెక్ట్గా వేసి అన్నీ కూడా నీట్గా ఉండాలి. ఇప్పుడు ఈ ఒక గోడ కట్టామండి. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ గోడ కోసం మూడు పేజీలుగా కట్టమని నాలుగు వందల యాభై కోట్లు అవసరం అని చెప్పి ఆ గవర్నమెంట్ ఉన్న కాలంలోనే రెండున్నర కిలోమీటర్లు సుమారు నూట అరవై ఐదు కోట్లు కట్టడం జరిగింది.
అయితే సార్, మీ మీ హయాంలో రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణం సంబంధించి చాలా పోరాడి దాన్ని తీసుకొచ్చారు, నిర్మించారు. దీనికి సంబంధించి అంటే నియోజకవర్గంలో కృష్ణలంక పరివాహక ప్రాంతంలో మరిన్ని కార్యక్రమాలు ఏమన్నా చేయడానికి ఏమన్నా యోచనలు ఉన్నాయా మీ దృష్టిలో?
కృష్ణా ప్రాంతంలో ఆ కాలేజీ గ్రౌండ్ డెవలప్ చేయడానికి సుమారు కోటి రూపాయలు ఖర్చు అవుద్ది. దానికి లోకేష్ బాబు గారు కూడా ఒప్పుకున్నారు. దానికి కాగితాలు తయారు చేసి అది ఇచ్చి అది తెస్తే ఇక్కడ ప్రజలందరికీ ఉపయోగపడే స్కూలు, పిల్లలు ఆడుకోవటానికి, ఇక్కడ పెద్దలందరూ కూడా నడు నడవటానికి దానికి అది ఒక కార్యక్రమం. దీన్ని రోడ్డు నిర్మాణం, డ్రైనేజ్ నిర్మాణం, వీటన్నిటికీ వంద కోట్లు. ఈ రెండు కూడా చేస్తే మిగతా చిన్న చిన్న వర్కులు ఎప్పుడైనా అయిపోతుంది. ఈ రెండు కనుక చేయగలిగితే కృష్ణలంక ప్రాంతం ఒక టూరిజం స్పాట్గా అవుతుంది.
సార్, అయితే ప్రస్తుతం ఉత్సవం జరుగుతుంది, విజయవాడ ఉత్సవం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం చంద్రబాబు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే దానిలో కూడా సిక్స్ల మీద సిక్స్లు కొడుతున్నారు. ఇప్పుడు నగరాన్ని ఇలా చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
అంటే ఉత్సవం చూస్తే ఎంతమంది వెళ్ళిన వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారండి. ఎక్కడెక్కడో కళాకారులు తీసుకొచ్చి మరి చక్కగా ప్రదర్శనిచ్చి ప్రజలందరూ తెలియని కళ, పిల్లలకు తెలియని కళ అనేకమైన చూస్తున్నారు. ఆ పాటలో పాడుతూ ఉంటే పిల్లలు కేరింతలు కొడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా విజయవాడలో ఎంటర్టైన్మెంట్ ఏం లేదు అసలు. అంతకుముందు గతంలో సినిమా హాల్ ఉండేది, ఏమన్నా తోసిపాటుగా సినిమా హాల్కి వెళ్ళి ఇప్పుడు ఆ సినిమాలు కూడా లేవు. సో ఒక ఎంటర్టైన్మెంటు ఎగ్జిబిషన్ ఉంది, ఎప్పుడో పదేళ్ళ నాడు ఆగిపోయింది. ఆ ఎగ్జిబిషన్లో వందలాది మంది వేలాది మంది వెళ్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా డెవలప్ అవ్వాలంటే ఇవాళ కనకదుర్గమ్మ గుడి ఉంది, ఎప్పుడూ లేనంత రష్ ఉంది. ఎందుకు ఉంది? ఆ స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా ఉచిత బస్సులు ఏర్పాటు చేయబట్టి మహిళలందరూ ఆ దేవు ఆ తల్లి దగ్గరికి వెళ్దాం, ఆవిడ ఆశీస్సులు పొందుదాం అని చెప్పి లక్షలాది మంది, రోజుకి రెండు లక్షలు వస్తా ఉన్నారంట. సో ఇవంతా కూడా అది ఆయన ఆయన ఆలోచన.
ఇది ఏదైతే తూర్పు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి డిపిఆర్ తయారవ్వాలని, అదేవిధంగా రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇప్పటికే కృష్ణా రిటైనింగ్ వాళ్ళు నిర్మించి గద్దె రామ్మోహన్ హయాంలో నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడైతే మాత్రం ఆ రిటర్నింగ్ వాళ్ళు ఉండటం వల్లనే ఈ వరద ముప్పు నుంచి కూడా ప్రజలంతా కూడా బయటపడుతున్నారు అని, అదే కాకుండా తర్వాత తర్వాత అంటే భవిష్యత్తు ప్రణాళికలు ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూర్చుని నియోజకవర్గ అభివృద్ధికి పలు నిర్ణయాలు తీసుకుని అభివృద్ధికి మాత్రం కృషి చేస్తానని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో కుమార్ చంద్, వైకే News, విజయవాడ నుంచి.
విశాఖపట్నంలో ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ సందడి మొదలైంది. టోర్నమెంట్లో విశాఖ నగరం కూడా మ్యాచ్లకు ఆతిథ్యం ఇస్తుండటంతో విశాఖలో మరోసారి క్రికెట్ అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. వరల్డ్ కప్ మ్యాచ్ల కోసం సర్వాంగ సుందరంగా రెడీ అవుతోంది విశాఖ స్టేడియం. ఇక విశాఖలో మొదలైన క్రికెట్ ఫీవర్పై స్టేడియంలో జరుగుతున్న ఏర్పాట్లపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, స్టేడియం వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
Good afternoon Maida. Good afternoon Maida. ఏదైతే మహిళల క్రికెట్ మహాసంగ్రామం మొదలైందని మనం చెప్పుకోవచ్చు. నిన్న గౌహతిలో ప్రారంభమైన ఇండియా మ్యాచ్ తో ఈ మహిళల ఉమెన్స్ వరల్డ్ కప్ అయితే ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే మొత్తం ఎనిమిది జట్లు ఈ క్రికెట్ టోర్నీలో ఉండబోతున్నాయి. అదేవిధంగా భారత్ తో పాటు ఇటు శ్రీలంక కూడా ఈ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. ప్రధానంగా మన ఇండియాలో మనం చూస్తే మొత్తం నాలుగు ప్రదేశాల్లో ఓవరాల్ గా టోర్నీ అన్ని కూడా జరగబోతున్నాయి. దాంట్లో ప్రధాన వేదిక అటు గౌహతి, ఇండోర్, విశాఖపట్నం, నవీ ముంబైతో పాటు మరొక దేశం ఏదైతే శ్రీలంక కొలంబోలో కూడా ఒక పది మ్యాచ్లు జరగబోతున్నాయి. మొత్తం ముప్పై నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ ప్రపంచ కప్ మహిళా క్రికెట్ టోర్నీ మొత్తం ముప్పై ఒక్క మ్యాచ్లు జరగబోతున్నాయి. దాంట్లో ఎనిమిది దేశాలు కూడా ఈ క్రికెట్ టోర్నీలో పాల్గొబోతున్నాయి. అయితే ప్రధానంగా మనం చూస్తే విశాఖ సర్వంగా సుందరంగా ముస్తాబవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అయితే దీన్ని చాలా ఆ మొత్తం టోర్నీ అంతా సక్సెస్ అవ్వాలని చెప్పి చాలా గత పది రోజుల నుంచి కూడా ఓవరాల్ గా పిఎంపాలెం విశాఖపట్నంలో ఉన్న పిఎంపాలెం క్రికెట్ స్టేడియం అయితే ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నడుస్తున్న ఈ స్టేడియాన్ని అయితే సర్వంగా సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళిక చేస్తారు. మరోవైపు వాతావరణ దృష్ట్యా కొంచెం ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా పూర్తిగా ఆ స్టేడియం గ్రాస్ మొత్తం కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేందుకు మొత్తం కవర్స్ అన్ని కవర్ చేస్తూనే స్టేడియం అయితే రంగులు దిద్దుతూ కూడా క్లీన్ గా రెడీ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే నిన్న జరిగిన భారత్ శ్రీలంక క్రికెట్ సంబంధించి కూడా మహిళా క్రికెట్ టోర్నీ వరల్డ్ కప్ ఏదైతే ఉందో దానిలో విజయ భారత్ అయితే విజయ కేతనం ఎగరేసింది. ప్రధానంగా ఆ భారత మహిళా క్రికెట్ కెప్టెన్ ప్రీత్ ఎవరైతే ఉన్నారో ఆమె అద్భుత ప్రదర్శన చేస్తూనే ఆ దీపికా శర్మ లాంటి క్రీడాకారులు ఆల్రౌండ్ ప్రతిభ కనబరుస్తున్నారు. ఖచ్చితంగా ఈ టోర్నీలో భారత్ పూర్తి స్థాయిలో పైచేయిగా నిలవనుంది. మరోవైపు విశాఖ కూడా ఆ క్రికెట్ ఫీవర్ మొదలైందని మనం చెప్పవచ్చు. ప్రధానంగా విశాఖ క్రికెట్ స్టేడియంలో ఐదు మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల తొమ్మిదిన భారత్ సౌత్ ఆఫ్రికాతో, అదేవిధంగా పన్నెండవ తేదీన భారత్ శ్రీలంక మధ్య, భారత్ ఆస్ట్రేలియా మధ్య ఈ టోర్నీ ఉండబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. క్రీడా అభిమానులు కూడా భారీగా విచ్చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే పోలీసు బలగాలైతే స్టేడియం పహారా కాస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఆ పాకిస్తాన్ తో జరిగే మ్యాచ్లన్నీ కూడా కొలంబో వేదికగా జరగబోతున్నాయి. ఓవరాల్ గా టోర్నీలో భారత్ లో జరుగుతున్న నాలుగు ప్రధాన ఆ రాష్ట్రాల్లో కూడా ఈ టోర్నీ సక్సెస్ఫుల్ నిర్వహించేందుకు ఐసీసీతో పాటు బీసీసీఐ పూర్తి స్థాయిలో ప్రణాళిక చేస్తుంది. మరోవైపు AP కి సంబంధించి ఐదు మ్యాచ్లు విశాఖపట్నం స్టేడియం వేదిక కానున్న నేపథ్యంలో ప్రపంచ క్రీడాకారులు, మహిళా క్రీడాకారులకు సంబంధించి విశాఖ రానున్న నేపథ్యంలో వారికి కావాల్సిన అన్ని రకాల రక్షణ భద్రతా విషయంలో పోలీసు జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మరోవైపు ఏసీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా పూర్తి స్థాయిలో ఈ టోర్నీ సక్సెస్ చేయాలి. క్రీడాకారులు ఏ విధంగా మహిళా క్రీడాకారులకు మనం భారత ప్రభుత్వం ఏ విధంగా ప్రోత్సహిస్తుందో మరింత యువత కూడా మహిళల క్రికెట్ టోర్నీ చూస్తూ వారు కూడా మహిళలు కూడా క్రికెట్ ఆసక్తి కలిగి ఉన్నారు కాబట్టి వారిని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఏసీ అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. ఇప్పటికే ఐపీఎల్ తో పాటు భారత్ ఆ మెన్స్ సంబంధించి ఎన్నో మ్యాచ్లు విశాఖ వేదికగా జరిగి అన్ని మ్యాచ్ల్లో కూడా భారతే పైచేయిగా నిలిచింది. పాకిస్తాన్ తో మ్యాచ్ కావచ్చు, ఆస్ట్రేలియాతో, న్యూజిలాండ్ తో, వెస్టిండీస్ తో అనేక మ్యాచ్లు కూడా విశాఖ వేదికగా జరిగినాయి. ధోని లాంటి, కోహ్లీ లాంటి క్రీడాకారులు కూడా విశాఖలో ఆ వెలుగులో వచ్చి మంచి ఆ రన్ రేట్ తో పాటు మంచి స్కోర్ సాధించిన అంశాన్ని మనం చూడొచ్చు. అదే విధంగా ఇప్పుడు మహిళా వరల్డ్ కప్ సంబంధించి కూడా విశాఖ ఆతిథ్యం ఇవ్వడంతో ఖచ్చితంగా మంచి భారీ స్కోర్ దిశగా అడుగులు వేసి మంచి విజయాన్ని చేకూరే అంశాలే పుష్కలంగా ఉన్నట్టు విశాఖలో ఉన్న క్రీడా అభిమానులు, క్రికెట్ అభిమానులు మనతో పాటు చెప్పడం జరుగుతుంది.
Yes
మహిళ
రైట్ దుర్గా ప్రసాద్, అంటే మెన్స్ టీంకి ఉన్నంత ఆదరణ ఉమెన్స్ టీంకి చూసుకున్నట్లయితే కనిపించదు, లే లేకపోవచ్చు. కాకపోతే టికెట్ సేల్స్ ఎలా ఉంటాయి? అంటే మెన్స్ టీం ఆడితే ఉన్నట్లుగానే ఉంటున్నాయా? దీని పట్ల ఏసీ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఏదైతే ఈ వరల్డ్ కప్ సంబంధించి ఒక రకంగా మహిళా క్రికెట్ టోర్నీ ఆ కొద్దిగా ఆదరణ తగ్గినప్పుడు కూడా ఈ వరల్డ్ కప్ సంబంధించి ఆదరణ బాగానే ఉంది. నిన్న ఇండోర్ లో జరిగిన మ్యాచ్, నిన్న గౌహతిలో జరిగిన మ్యాచ్ దానికి నిదర్శనం. భారత్ శ్రీలంక మధ్య నిన్న ప్రారంభమైన మ్యాచ్ లో కూడా భారీగానే మ్యాచ్ వీక్షించేందుకు భారీగా ప్రజలు కూడా క్రీడా అభిమానులు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో విశాఖలో కూడా క్రికెట్ వీక్షించేందుకు నామమాత్రపు రుసుమే పెడుతున్నారు. ఎక్కువ మంది క్రీడాకారులు వీక్షించాలి, మహిళా క్రికెట్ ను కూడా ప్రోత్సహించాలి. బీసీసీఐ మహిళా క్రికెట్ అభిమానులకు సంబంధించి కానీ మహిళా క్రికెట్ ను ప్రోత్సహిస్తుంది. ఈ నేపథ్యంలో ఏసీఏ కూడా ఆ ఉమెన్స్ వరల్డ్ కప్ ను మనకు అవకాశం వచ్చింది. మన స్టేడియం ను మన ప్రపంచంలో కూడా మన దేశాన్నితో పాటు ప్రపంచ వ్యాప్తంగా మన విశాఖను చూసే అవకాశం ఉంది. మన Telugu రాష్ట్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి లభించే అవకాశం ఉంది. కాబట్టి ఫుల్ గా ఓవరాల్ గా స్టేడియం కూడా ఫుల్ అయ్యే విధంగా నామమాత్ర రుసుము ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా స్టూడెంట్స్ లేకపోతే నగరంలో చదువుతున్న విద్యార్థులు కూడా ఆ యువత ఎక్కువగా ఈ మ్యాచ్ వీక్షించే దిశగా, ప్రత్యేకంగా మహిళా విద్యార్థులు కూడా ఈ మ్యాచ్ వీక్షించే దిశగా ఏసీఏ ప్రణాళికలు చేస్తుంది. వివిధ కాలేజీలకు సంబంధించిన విద్యార్థులు కూడా నామమాత్ర రుసుముతోనే మ్యాచ్ వీక్షించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా ఇప్పటికే టికెట్లు కూడా ఆ India South Africa, India Australia మ్యాచ్లు ఏదైతే ప్రధానంగా రెండు జరుగుతున్నాయి ఇండియా సంబంధించి టోర్నీలు, మిగతా ఇతర జట్లతో కూడా మొత్తం ఐదు మ్యాచ్లు విశాఖ వేదిక జరుగుతున్న నేపథ్యంలో ఇండియా జరుగుతున్న మ్యాచ్లు టికెట్లు బాగానే ఆన్లైన్ లో సేల్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. మీద.
Right Durga Prasad, thank you. ఇక విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో ఉత్సవ కమిటీ సభ్యులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కొత్త పట్టు వస్త్రాలు సమర్పించారు. దుర్గగుడి ఆలయ చైర్మన్తో పాటు కమిటీ సభ్యులు వెళ్లి అమ్మవారికి సారెని సమర్పించారు. పది రోజుల నుంచి ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులు సేవలందిస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
రోజు మహిషాసుర మర్దిని అలంకారం రోజు ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి సారెని సమర్పిస్తున్నారు. ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఎవరైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారికి పట్టు వస్త్రాలు మరియు సారెని సమర్పిస్తున్నారు. అయితే చైర్మన్ గారి తరపున కూడా సారే కూడా చైర్మన్ గారు మరియు ఉత్సవ కమిటీ మెంబర్స్ తరపున కూడా సారెని సమర్పిస్తున్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పిండి వంటలు, పళ్ళు మరియు పట్టు వస్త్రాలతో కూడా అమ్మవారిని ఈ రోజు వరకు సారెని సమర్పించడం అనేది ఒక విశిష్టతగా ఉంది. అయితే ఈ నవరాత్రులు పది రోజులు కూడా ఇన్ని రోజుల్లో కూడా ఈ రోజు దసరా ముందు రోజు అయితే వీరు సారెని సమర్పించడం చాలా వరకు ఇక్కడ ఆకర్షణీయంగా నిలిచింది. అయితే మనతో పాటు చైర్మన్ ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ రోజు అమ్మవారికి ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి సారెని సమర్పిస్తున్నారు, దీని మీద ఉన్నారు
బీజేపీ వాళ్ళు రండి. ఓం శ్రీ కందుర్గానమ్మ. మరి ముందుగా మరి ఈ పండగల్లో పదో రోజైన శ్రీ మహిషాసుర మర్దిని దేవి అవతారం మరి రాష్ట్ర ప్రజలందరికీ నేను దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి అలాగే మమ్మల్ని అందరినీ చైర్మన్గా నన్ను మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నియమించినందుకు, అట్లాగే కూటమిలోని ఈ మూడు పార్టీలు నియమించినందుకు ఆయన ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ తల్లి దీవెనలు ఆయనకు ఉండాలని, ఆయన శక్తి ఇవ్వాలని, ఆయనకి రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం పనిచేయడం కోసం ఆయనకి ఆ తల్లి దీవెనలు ఉండాలని మేమంతా కూడా, నేను మా ఉత్సవ కమిటీ మెంబర్లు అంతా కూడా కోరుకుంటున్నాం. అలాగే మరి మేము నిన్న నిన్న మొన్న అనుకుని ఈరోజు ఘనంగా ఆ తల్లికి, ఆ తల్లి దేవులకి, ఈ ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ ఉండాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మా కమిటీ తరపున, ఉత్సవ కమిటీ తరపున సారా చీర ఘనంగా ఈరోజు తీసుకెళ్ళబోతున్నాం. ఇప్పుడు కొన్ని నిమిషాల్లో. Thank you.
Sir చెప్పండి, అమ్మవారికి సారెని సమర్పిస్తున్నారు ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి కూటమి ప్రభుత్వం తరఫున సారెని అయితే అమ్మవారికి సమర్పించున్నాను, చెప్పండి సార్.
ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న ప్రభుత్వం రాక్షస పాలన అంతమయ్యి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్న ఈ సమయంలో ఉత్సవ కమిటీ తరపున మూడు పార్టీలకి సంబంధించి ఉమ్మడి కూటమి తరపు నుంచి ఈ సారిని మా చైర్మన్ ద్వారా ద్వారా అలాగే సభ్యులందరి ద్వారా సమర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అమరావతి అభివృద్ధి జరగాలని, అలాగే ఇవాళ ఉన్న ప్రజలందరూ ఇంతకు ముందున్న ఇబ్బందుల నుంచి, ఈతి బాధల నుంచి బయటపడ్డారు కాబట్టి ఒకసారి ఆమెకి నమస్కారాలు తెలియజేసుకోవడానికి అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది.
సార్ చెప్పండి సార్, ఉత్సవ కమిటీ తరపున మీరు కూడా మెంబరు, మీరు ఏ ఎక్కడి నుండి వచ్చారు, సారని సమర్పిస్తున్నారు కదా చెప్పండి.
జై దుర్గా భవాని. ఫస్ట్గా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. పది రోజులుగా అమ్మవారిని దర్శించుకున్న ప్రజలందరం మా మా ఉత్సవ కమిటీ మెంబర్లు అందరం కూడా పది రోజుల నుంచి ఇక్కడ ఉండి పదో రోజున మహిషాసురమర్దిని అవతారంలో కొలువై ఉన్న అమ్మవారికి మన ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరి తరపున ఒక బీజేపీయే కానీ, ఒక జనసేనయే కానీ, ఒక టీడీపీయే కానీ అలయన్స్లో ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఏర్పాట్లు అందరం కలిపి తల ఇంతని వేసుకుని అమ్మవారికి పట్టు వస్త్రాలు అన్ని ఇంట్లో చెల్లెలికి ఎలా అయితే సార పెడతామో అలా ఆడబిడ్డకి అలా సార తీసుకొని అమ్మవారి నవరాత్రులు మాకు చాలా ఆనందంగా ఉంది ఈ సార తీసుకెళ్ళడం. అలానే మన ఇది చైర్మన్ గారు, ఈఓ గారుతో మేము వెళ్ళబోతున్నాము. పట్టు వస్త్రాలతో సార పెట్టి బ్రహ్మాండంగా విజయం చేకూరాలని కోరుకుంటూ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
సార్ చెప్పండి సార్, అమ్మవారికి సారే సమర్పిస్తున్నారు, ఉత్సవ కమిటీ తరపున మీరు కీలకమైన మెంబర్ కూడా దాంట్లో, దీన్ని బట్టి అమ్మవారికి సారెని సమర్పించడం ఎలా అనిపిస్తుంది?
దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఏదైతే ఇంద్రకీలాద్రిపై అమ్మవారు వెలిసి ఉన్నటువంటి క్షేత్రంలో ఉత్సవ కమిటీ సభ్యుల తరపున ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలతో చీరా సారను కూడా సమర్పించడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకునేది ఏమనకంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ పాడి పంటలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమం అందించే శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కూడా కలిగించాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంద్రకీలాద్రిపై వెళ్తున్నటువంటి అమ్మవారిని ఉత్సవ కమిటీ సభ్యులందరితో కలిసి పట్టు వస్త్రాలతో, చీర సారలతో, పసుపు కుంకుమలతో అమ్మవారికి చీర సారం సమర్పించడం జరుగుతూ ఉంది.
మేడం చెప్పండి, ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి సారెని సమర్పిస్తున్నారు, దీని మీద
ఈసారి ఉత్సవ కమిటీ కూటమి తరఫు నుంచి నూట మూడు మందిని వేయడం జరిగింది. మరి అమ్మవారికి ఈరోజు మహిషాసురమర్దిని అవతారంలో ఈరోజు అమ్మవారికి పానకం, వడపప్పు అమ్మని చల్లబరచడానికి మరి అందరం కూడా ఈరోజు సారెని సమర్పించబోతున్నాం. ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అమ్మ దయ వలన అందరికీను అమ్మ దయ ఉండాలని చెప్పి మా కమిటీ సభ్యుల నుంచి అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చైర్మన్గా గాంధీ గారు, అదేవిధంగా ఈవో గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది.
చూసారు కదా, ఉత్సవ కమిటీ మెంబర్స్ తరపున అయితే ఈ రోజు అమ్మవారికి ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మవారికి అయితే ఈ రోజు సారెను సమర్పిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణీయంగా ఆలయ ప్రాంగణం అంతా సారెను సమర్పించడంతో అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది వచ్చిన నేపథ్యంలో ఈ రోజు సారెను సమర్పించడం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంది. ఆ మెంబ కమిటీ మెంబర్స్ ఎవరైతే మాట్లాడిన వాళ్ళు దాని ప్రకారం కూటమి ప్రభుత్వం అలయన్స్ ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళు ముగ్గురు పార్టీలు కలిపి కూడా ఈ సారెను సమర్పించడం ఒక విశిష్టతని, ఈ సారెను సమర్పించడం వాళ్ళతో పాటు చైర్మన్ చైర్మన్ గారితో కూడా కలిపి సారెను అయితే సమర్పించడం ఒక విశిష్టతగా మారింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆలయ ప్రాంగణం అంతా ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ మొత్తం ఈ పది రోజులు చూసుకున్నట్లయితే చాలా వరకు సేవా కార్యక్రమాలు చేశారు. ఎవరైతే వృద్ధుల్ని, వికలాంగుల్ని తీసుకెళ్లడం, మరియు ఎవరైతే దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారో వృద్ధుల్ని వారిని దర్శనం చేసుకోవడం, వారికి మళ్ళీ ఫుడ్ మరియు వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇతర అవసరాలు ప్రజల భక్తులకి క్యూ లైన్ లో కావాల్సిన భక్తులందరికీ వీరు చాలా వరకు పది రోజుల్లో సేవ చేశారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే వీరు అమ్మవారికి సారని అయితే ఈ రోజు సమర్పిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్ తో బిందు, వైకే News, విజయవాడ.
అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో బుధవారం ఉదయం అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. బుధవారం ఉదయం స్వామివారి మూల విరాట్ను సూర్యకిరణాలు తాకాయి. ఈ అద్భుతమైన దృశ్యాన్ని భక్తులు కన్నులారా వీక్షించి పరవశించారు. ఏడాదికి రెండుసార్లు స్వామివారిపై కిరణ స్పర్శ జరుగుతుంది. సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయానికి మారే సమయంలో అరసవిల్లి సూర్యనారాయణ స్వామివారిపై ఈ సూర్యకిరణాల స్పర్శ తాకుతుంది. సుమారు ఆరు నిమిషాల పాటు స్వామివారి పాదాల నుంచి శిరస్సు వరకు కిరణ స్పర్శ జరగ్గా దీనిని తిలకించిన భక్తులు కొత్త అనుభూతి పొందామని చెబుతున్నారు. స్వామివారిని కిరణస్పర్శ సమయంలో దర్శించుకోవటం ఆనందంగా ఉందంటున్నారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటి రెండు తేదీలు, మార్చి తొమ్మిది పది తేదీల్లో స్వామివారి కిరణస్పర్శ జరుగుతూ ఉంటుంది. ఈ ఏడాది కిరణస్పర్శ జరిగే సమయానికి దసరా పండుగ రావడం విశేషం.
నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సుండిపెంట గ్రామంలో నయాదంతా మొదలైందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాదేది కబ్జాకు అనర్హమన్నట్టు రహదారులు, శ్మశానాలు, అటవీ పరిసర ప్రాంతాలను కూడా వదిలిపెట్టట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరి LIVE లో అందిస్తారు. హరి, చెప్పండి, భూ కబ్జాలు ఎక్కడ జరుగుతున్నాయి? దీని వెనుక అసలు సూత్రధారులు ఎవరు?
గుడ్ ఆఫ్టర్నూన్ మైదా. మనం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక మార్లు దర్శనానికి వచ్చిన సందర్భాలలో, అదేవిధంగా ప్రెస్ మీట్లలో కూడా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని శ్రీశైలం విధానంగా, అదేవిధంగా తిరుపతి ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో అదే విధంగా రెండో తిరుమల దేవస్థానంగా అభివృద్ధి కార్యదిశపై తీసుకువెళ్తానని చెప్పేసి అనేక మార్లు మనకు ఆ శ్రీశైలం ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
సిగ్నల్ మరి లేదు, సిగ్నల్ లేదు, ఫోర్ జీ వస్తలేదు.
అదే విధంగా ఆ శ్రీశైలం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా ఆ సునిపెంటకు తరలించే మార్గం అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ తగు చర్యలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సున్నిపెంట గ్రామంలో దాదాపుగా ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలపై కబ్జాదారుల కన్ను వేయడం జరిగింది.
చక్కగా యూట్యూబ్ నుంచి
అందులో భాగంగా ఆ ఖాళీ స్థలాల్లో ఎవరైతే ఆ కబ్జాకు గురవుతున్న గురి చేస్తున్నారో వాళ్ళు బీజేపీ నాయకులు అని చెప్పేసి ఒకరు రంగనా రంగసాయి రాజు, అదే విధంగా మైనార్టీ నాయకులు అని చెప్పేసి గౌసు, అదే విధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఉన్నటువంటి అక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులము మేము అంటూ కొందరు వ్యక్తులు అయితే అక్కడ ఆ భూ కబ్జాకు పాల్పడుతూ ఉన్నారు. ఆ భూ కబ్జాకు పాల్పడుతున్నటువంటి తరుణంలో సునిపెంటలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు పొక్లింగ్లు జేసీబీలు తీసుకొని వచ్చి సదరు ఈ స్థలాలలో మీరు చదును చేస్తున్నారు అని అడగగా, మేము బీజేపీ నాయకులము, మైనార్టీ నాయకులం అంటూ వాళ్ళు అక్కడ చెప్పడం, అదేవిధంగా శ్రీశైలం ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మేము కొందరు అనుచరులము, సో అదేవిధంగా ఇక్కడ మాకు వాళ్ళు అధికారులందరూ మాకు చెప్పడంతో మేము ఇక్కడ వచ్చి క్లీన్ చేస్తున్నామని చెప్పేసి ఆ కబ్జా చేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు అయితే అక్కడ తెలిపారు.
అదే విధంగా అక్కడ ఉన్నటువంటి కొందరు లోకల్ గా అంటే సున్నిపెంటలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఆ తహసీల్దార్ గారికి ఫోన్ చేయడం, అదే విధంగా ఎమ్మెల్యే అయినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి పిఏ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇలా జరుగుతుంది, మీరు వెళ్ళండి అక్కడ చదును చేసుకోండి అని మీరు ఇన్ఫార్మ్ మీరు చెప్పారంట. ఇలా మీకు సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు ఇక్కడ ఆ కబ్జాకైతే పాల్పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళని అడగగా మాకు ఎలాంటి సంబంధం అయితే లేదు, వాళ్ళు మా పేర్లు చెప్పుకొని ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానివ్వండి, అదేవిధంగా తహసీల్దార్ కూడా అక్కడ స్థానికులకైతే తెలియజేసి అక్కడ పోలీస్ అధికారులు కూడా వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పేసి తహసీల్దార్ అదేవిధంగా బుడ్డా రాజశేఖర రెడ్డి అయితే తెలిపారు. మైదా
రైట్ హరి, అంటే మరి ఇది ఒక అధికార పార్టీపై ఒక కుట్ర చేయడానికి కానీ లేదంటే ఒక విష ప్రచారం చేయడానికి కానీ విపక్షం చేస్తున్న కుట్రగా భావించవచ్చా? దీనిపై అధికారులు ఏమంటున్నారు?
ఒక రకంగా అయితే మనం ఆ విధంగానే చూడొచ్చు మైదా. అధికార పార్టీ పైన కొన్ని కుట్రలు అంటే ఆ కూటమి ప్రభుత్వం అధికార ఆ కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ లో దూసుకుపోతున్నటువంటి సందర్భం, అదేవిధంగా ఈ నెల పదహారవ తేదీన శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా ఆ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ దర్శనానికి వస్తున్నటువంటి భాగంలో ఇలాంటి ప్రచారాలు అక్కడ కొనసాగిస్తే కూటమి ప్రభుత్వం పైన కొన్ని ఆ కొన్ని విషపూరితమైనటువంటి విషయాలు చిమ్మడం, అదేవిధంగా ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని కొందరు ఆలోచన చేసి కూడా ఈ విధంగా అయితే ఆ ప్రచారం చేస్తున్నటువంటి తరుణం అయితే కూడా మనం చూడవచ్చును. ఏది ఏమైనా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, తహసీల్దార్, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా ఎవరైతే ఆ భూ కబ్జాకు పాల్పడుతున్నారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. అదే విధంగా ఈ భూ కబ్జాదారులందరూ కూడా ఇప్పుడు శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శని సునిపెంటను టార్గెట్ గా చేసుకున్నారు. ఈ సునిపెంటను టార్గెట్ చేసుకోవడానికి ప్రధాన కారణం ఏమనగా ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో ఆ చుట్టుపక్కల జనసాంద్రత లేకుండా అంటే జీవనం అంటే ఎవరైతే అక్కడ లేకుండా దూర ప్రాంతానికి దిగు తిరుపతిలో ఎలాగైతే వసతి ఏర్పాటు చేశారో అదే విధంగా శ్రీశైలంలో ఉన్న వారందరికీ కూడా అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్న వారందరికీ సునిపెంటలో వసతి కల్పించి అక్కడి నుంచి వారిని శ్రీశైలం నుంచి సునిపెంటకు పంపించే మార్గాన్ని అందరు కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ భూ కబ్జాదారులు ఇప్పుడే ముందస్తుగా ఎక్కడైతే ఖాళీ స్థలాలు అయితే ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలను కబ్జా చేసుకుంటే రేపు ఏదైనా సరే ప్రభుత్వం అమ్మకానికి ఏదైనా కొనుగోలుకు వచ్చినా లేదంటే కొందరు వ్యక్తులకు అమ్మాలని వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు అధిక డబ్బును మనం వసూలు చేసుకోవచ్చును. ఈ ఈ స్థలంపై నాకు పూర్తిగా హక్కు ఉంది, నాకు రిజిస్ట్రేషన్ ఉంది అంటూ ఆ ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, అక్కడ ఏదైనా స్థలాలు తీసుకోవాలనుకున్న వ్యక్తులకు మేము అమ్ముతాము, తక్కువ రేట్లోనే మేము ఇస్తామని చెప్పేసి వీళ్ళైతే ఫ్రీగా కబ్జా చేసుకున్న స్థలాన్ని అక్కడ ఎవరైతే అమాయకులు ఉంటారో అమాయకులను టార్గెట్ చేసుకొని వారికి అమ్మకాలు చేపట్టాలి అని ఒక ఆలోచన విధానంతో ఈ భూ కబ్జాదారులు అయితే ఎక్కువ ఉన్నారు. మైదా.
Right Hari, thank you.